హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ అంటే రెండు వందల ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. తొమ్మిది బెడ్రూమ్లు కలవండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మూడు కారు పార్కింగ్లు, ఒక రూమ్ ఇచ్చారు అండ్ లిఫ్ట్, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. రెండు వందల ఇరవై ఐదు గజాలండి కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినదండి. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీలో వస్తుందండి ఈ హౌసు. ఇంటి ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్ అండి. త్రిబుల్ బెడ్రూము, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అయినా అమ్ముతారు, లేదా మూడు ఫ్లోర్లు కూడా మొత్తం కలిపి అమ్ముతారండి. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ అండి. ఒక్కొక్క ఫ్లాట్ అయితే ఎనభై ఐదు లక్షలు, మూడు ప్లాట్లు కలిపి రెండు కోట్ల యాభై లక్షలండి. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఇది గ్రూప్ హౌస్ అండి. రెండు వందల ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇల్లు మొత్తం కూడా తొమ్మిది బెడ్రూమ్లు వస్తాయండి. కింద మూడు కారు పార్కింగ్లు, అలానే ఒక రూమ్ ఇచ్చారు. లిఫ్టు సౌకర్యం కలదు. బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఇంటి కొలతలు వచ్చి ముప్పై మూడు ఎడల్పు, లోతు వచ్చి అరవై ఒకటి అండి. నార్త్ ఫేసింగు, ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌస్ అండి. రెండు వందల ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. G plus three municipal approval plan కలిగి ఉందండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఓపెన్ కిచెన్ అండ్ హాలు, మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. పూజ రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారు. ఇంటీరియర్ చాలా అందంగా డిజైన్ చేశారు. అలానే కిటికీలకు కానీ బాత్రూమ్స్ కానీ అంతా గ్రానైట్ ఇచ్చారండి మొత్తం. మీరు వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఈ ఇంటి గురించి మీకు అర్థమవుతుందండి. రెండు వందల ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి ఇది. మూడు ఫ్లోర్లు అండి. ప్రతి ఫ్లోర్లో కూడా ఇదే ఇంటీరియర్ ఉంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్లో వీడియో తీసామండి. Second floor and third floor కూడా ఉంది. మూడు ఫ్లాట్లు కూడా కారు పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే లిఫ్ట్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్ అండి. ఇది హాల్ కూడా చాలా స్పేసెస్గా వచ్చినది.
పూజా మందిరం కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగ్ అండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. మూడు బెడ్రూమ్స్ కూడా మూడు అటాచ్డ్ బాత్రూమ్ కలవు. అలానే G plus three municipal approval కలిగిన independent house for sale in Guntur housing board అండి. ఈ హౌస్ ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ మున్సిపల్ వాటర్ కలవండి. గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటాయి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది హౌసు. ఇప్పుడు మీరు చూస్తున్నారు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా అండి. మోడర్న్ కిచెన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో చేశారండి కబోర్డ్ల వర్కు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. సీలింగ్లు కానీ ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయినది. ఫ్లోర్కి ఒక ప్లాట్ అయినా అమ్ముతారు, లేదా మూడు ఫ్లోర్లు మొత్తం కలిపి అయినా అమ్ముతారండి. ఫ్లోర్కి ఒక ప్లాట్ అయితే ఎనభై ఐదు లక్షలు. రెండు వందల ఇరవై ఐదు గజాలు మొత్తం కలిపి తీసుకుంటే రెండు కోట్ల యాభై లక్షలు చెబుతున్నారండి. మూడు ప్లాట్లకి కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే ఒక్కొక్క ఫ్లోరు ఎస్ఎఫ్టీ వచ్చి రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఫీట్ వస్తుందండి. చాలా విశాలవంతమైన రూములు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. పని మనిషి బయట నుంచి వచ్చి అంట్లు తోముకొని మళ్ళీ బయట నుంచి వెళ్ళొచ్చు. తూర్పు వైపున ఖాళీ ఉంచారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా అండి. చాలా పెద్దది ఇచ్చారు. మొత్తం మూడు ఫ్లోర్లో కూడా ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. జీ ప్లస్ త్రీ అండి. రెండు వందల ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిందండి. ప్రతి ఫ్లోర్ కూడా ఇదే ఇంటీరియర్ అండి. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. వీడియోని పూర్తిగా చూసి వివరాలు తెలుసుకొనవచ్చును. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చునండి. కిచెన్ అయితే చాలా పెద్దది ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి.
పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.